హలో హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే చింత చిగురు mutton combination అద్దరిపోయే రెసిపీ అయితే చేశానండి. ఇది నేను ఫస్ట్ టైం చేయడం, మన ఛానల్లో కూడా ఫస్ట్ టైం అప్లోడ్ చేస్తున్నాను. సూపర్గా కుదిరింది నాకు, టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. నేను చేశానని బిల్డప్ కాదు, కానీ మీరు ట్రై చేస్తే కూడా సేమ్ ఇదే చెప్తారు. యాజ్ it is నేను ఏ ప్రాసెస్లో చేశానో అదే విధంగా మీరు చేశారనుకో సేమ్ టు సేమ్ వస్తుంది. టేస్ట్లో మాత్రం ఎంత బెస్ట్ ఆప్షన్ అంటే అసలు మీరు తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. మటన్ మాత్రం ఎంత బాగా కుక్ అయిందంటే ప్రాసెస్ అంతా చాలా క్లియర్గా ఉందండి, మీరు చూసి చేయండి. ఎందుకనంటే చింత చిగురు మటన్ ఒక దగ్గర వేసి విజిల్స్ పెట్టాను అనుకుంటారేమో, అట్లా కాదు, కొంచెం డిఫరెంట్ స్టైల్లోనే చేశాను. డెఫినెట్గా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇప్పుడైతే ఫుల్ వీడియో చూసేద్దాం. అయితే ఇప్పుడైతే మటన్ అంటే చింత చిగురు అది రెండింటి కాంబినేషన్లో కర్రీ ప్రిపరేషన్ చేస్తున్నాను కదా. సో వాయిస్ ఓవర్ పెడదాం అనుకున్నాను, బట్ కాకపోతే కొంచెం సౌండ్ వస్తుంది ఇంట్లో. మటన్ అండ్ చింత చిగురు అండి ఒక హాఫ్ కేజీ అలా తీసుకున్నాము. ఆల్మోస్ట్ చికెన్ కూడా తీసుకున్నాము. చికెన్ రెసిపీ ఎప్పుడూ నేను చూపిస్తూనే ఉన్నాను కాబట్టి కొత్తగా ఇప్పుడు ఈ సీజన్లో మనకి చింత చిగురు దొరుకుతుంది కాబట్టి కొంచెం బెటర్గా ట్రై చేస్తే బాగుంటుంది అని అయితే నాకు అనిపించింది అనమాట. అందుకనైతే చింత చిగురుతో mutton combination lo చేద్దామని అయితే నిన్ననే నేను డిసైడ్ అయిపోయాను అనమాట. సూపర్గా వచ్చింది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మీరు చింత చిగురు ఒక్కటే ఒక కల్తీ లేదు. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసుకుందాం. కుక్కర్లో కొద్దిగా తగినంత ఆయిల్ వేసుకోవాలి. హీట్ ఎక్కిన తర్వాత ఇది మొత్తం ప్రాసెస్ ఎలా ఉంటుందంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. చింత చిగురు ఎప్పుడు యాడ్ చేస్తాను అనేది ఒక సస్పెన్స్ అనే చెప్పొచ్చు. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకున్నాం కదా, దాంట్లో మనం మసాలా దినుసులు ఉంటుంది కదా, మనం గరం మసాలా దినుసులు అవి వేసేసుకున్నాం. సాజీరా, చెక్క, ఇలాచి, పట్ట ఇవన్నీ వేసేసుకున్నాం. ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడైతే సిమ్లో పెట్టేసుకుంటున్నా, ఎందుకంటే మాడిపోతాయి కదా. మీరు కూడా కొంచెం చూసి పెట్టుకోండి మంట. సో ఇదనమాట. ఇప్పుడు మటన్ యాడ్ చేస్తున్నా. దీంట్లో నేను ఆనియన్స్, పచ్చిమిర్చి ఏం యాడ్ చేయలేదు, డైరెక్ట్ మసాలాల పైన మటన్ అయితే వేసేసాను అనమాట. మటన్ను కొద్దిగా రంగు చేంజ్ అయ్యేంత వరకు కలుపుకొని మనం మూత పెట్టి మగ్గించుకోవాలి. ఎక్సలెంట్ టేస్ట్ అబ్బా, నిజంగా ఇట్లానే ట్రై చేయండి మీరు. నేను కూడా ఫస్ట్ టైం చేయడం, నాకు ఎలా వచ్చిందో చూద్దాం లాస్ట్ వరకు ఫుల్గా అయితే చూడండి. మీకు నా వీడియో బాగుందనిపిస్తే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే షేర్ చేయండి. ఎక్సలెంట్గా కుదిరింది. అసలు చెప్పాలంటే ఈ థాట్ ఎలా వచ్చిందా అని అంటే డైరెక్ట్ వేసి కూడా కుక్ చేయాలనిపించింది, బట్ ఎవ్రీ టైం అలాగే వేస్తాం కదా, ఇలా ఒకసారి ట్రై చేద్దామని అయితే అనిపించింది అనమాట. సో ఇప్పుడు మనం ఒకసారి అన్నీ కలిసేటట్టు కలుపుకున్నాం కదా, మసాలా అంతా కలిసేటట్టు. ఇప్పుడు పసుపు అండ్ కారం, పసుపు అండ్ అల్లం పేస్ట్ కూడా కొద్దిగా యాడ్ చేసుకుందాం. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక ప్రాసెస్ ఉంటుంది, దాంట్లో కూడా యాడ్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఇవన్నీ కూడా ఒకసారి మంచిగా కలిసేటట్టు అయితే మిక్స్ చేసుకుందాము. మంచిగా అన్నీ పట్టాలి కదా, మసాలా అనేది మెయిన్ ఇంపార్టెంట్. కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నా, అది కూడా మనం ముక్క ఉడికేటప్పుడు సాల్ట్ అనేది బెస్ట్గా పట్టుకుంటుంది. ఇప్పుడు మూత పెట్టి మగ్గించినప్పుడు మనకు ఆటోమేటిక్గా వాటర్ వచ్చింది చూసారు కదా, ఒక 2 మినిట్స్ అలా మగ్గించుకున్నాను. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని ఒక చెంబు అంటే వాటర్ ఒక 1 ఒక 1 చెంబు వాటర్ అయితే నేను యాడ్ చేసుకున్నా. మంచిగా అన్నీ ఒకసారి కలుపుకొని ఒక చెంబు వాటర్ అయితే యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత డైరెక్ట్ ఒక 3 విజిల్స్ అంటే మ్యాక్సిమం ఒక 80% కుక్ అయితే సరిపోతుంది కుక్కర్లో. 8% 90% అయినా ఏం ప్రాబ్లం లేదు, మటన్ కాబట్టి మనకు డీహైడ్రేషన్ అంటే డైజెషన్ అవ్వడానికి బాగుంటుంది. మనం చూస్తారు కదా, మన చింత చిగురు కూడా రెడీగా ఉంది. ఒక 3-4 టైమ్స్ అయితే నేను వాష్ చేసుకున్నాను. సో ఇప్పుడైతే మనకు కుక్ అయిపోయింది ఆల్మోస్ట్, ఒక 3 విజిల్స్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇంకొక కుక్కర్ అదే స్టవ్ మీద మన కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకున్నాము. అప్పుడు కొద్దిగా ఆయిల్ యాడ్ చేసాం, మళ్ళీ ఇప్పుడు ఆయిల్ వేసాం కాబట్టి చూసి వాడుకోండి. సో ఇదనమాట. మటన్ కైనా చికెన్ కైనా కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉంటే బాగుంటుంది కదా. పచ్చిమిర్చి, ఆనియన్స్ అండ్ కరివేపాకు ఈ స్టేజ్లో అంటే ఈ స్టెప్లో మాత్రం ఇవన్నీ యాడ్ చేయాల్సి ఉంటుంది. ఎక్సలెంట్ అబ్బా, నిజంగా చెప్తున్నా, మీరు కూడా ఇదే రకంగా ట్రై చేశారనుకో మీరు కూడా నిజంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయగలుగుతారు. మీరు ఈ ప్రాసెస్లో చేయండి, మీకు ఎలా వచ్చిందో తెలుస్తుంది. ఇప్పుడు ఆనియన్స్ని ఒకసారి మంచిగా మగ్గించుకున్న తర్వాత కలుపుకుందాము. మంచిగా మగ్గనివ్వండి, ఎందుకంటే చిన్నగా కట్ చేసుకుంటే ఇంక ఎక్సలెంట్గా ఉంటుంది. నేను కొద్దిగా పెద్దగానే కట్ చేశాను. మూత పెట్టి మగ్గిన తర్వాత చూస్తారు కదా, ఆనియన్ కలర్ అయితే చేంజ్ అయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఇంకొంచెం పసుపు అండ్ అల్లం పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఎందుకంటే మనం అప్పుడు కొద్ది కొద్దిగానే వేసాం కదా, ఇప్పుడు వేస్తున్నాం కాబట్టి రెండు కూడా ఈక్వల్గా సరిపోతుంది అనమాట. ఒకేసారి వేయకుండా అందులో వేసాము మటన్కి అండ్ ఇందులో వేసాము. ఇప్పుడు కారం కూడా యాడ్ చేశాను. అడుగంటుతుంది కదా, అన్నీ కలిసేటట్టు కలుపుకొని మనం ఏదైతే మటను కుక్ చేసి పెట్టుకున్నాం కదా వాటర్ వేసి, అది దీనిలో వేసేసుకుందాం. గ్రేవీతో సహా వేసేసుకోవాలి, ఏది వేస్ట్ చేయొద్దు. మనకు గ్రేవీ అనేది అస్సలు ఇంక్లూడ్ చేయొద్దు, ఈ వాటరే మనకు సరిపోతుంది. మటన్ కుక్ చేసిన వాటర్ అయితే అన్ని విధాలా మంచిదే మనకు. కాబట్టి ఈ వాటర్ క్వాంటిటీ అంతా తగ్గేంత వరకు కూడా మనం ఎక్కువసేపు కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి మూత పెట్టి అయితే వదిలేద్దాం. చూస్తారు కదా, మనకు ఆల్మోస్ట్ గ్రేవీ అయితే తగ్గిపోయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఆఫ్ చేసుకోవచ్చు, కొంచెం గ్రేవీ కావాలనుకుంటే. లేదు కొంచెం చిక్కబడితే బాగుంటుంది అనుకున్నప్పుడు కూడా ఇంకోసేపు కుక్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మన చింత చిగురు యాడ్ చేసుకోవాలి. చూస్తారు కదా చింత చిగురు ఎంత లేతగా ఉందో. నిజంగా ఎంతో ఫ్రీగా దొరికి ఊర్లో తిని తినున్నాను నేను ఈరోజు పెళ్ళైన తర్వాత కొనుక్కొని వండుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. చింత చిగురు కనబడితే మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఒక కొమ్మ మొత్తం తినుకుంటూ నిలబడేది మేము చిన్న ఉన్నప్పుడు. సో ఇదనమాట, చింత చిగురు ఈ విధంగా ఉండాల్సి వస్తుందని నేను ఎప్పుడు అనుకోలేదు. మా అమ్మ తొక్కు నవ్వుతుండే ఊరికే. అప్పుడు ఎక్కడి అండి మిక్సీలు గిక్సీలు అవన్నీ ఏం లేవు. ఇప్పుడు అన్నీ కలిసేటట్టు కలుపుకున్నాను. గరం మసాలా మనం మిక్సీలో ఆడించింది అయితే కొద్దిగా వేసాను. చూసారు, ఒక్క 1 మినిట్లోనే మన చింత చిగురు కుక్ అయిపోద్ది, పెద్ద టైం తీసుకోదు, అది లేతగా ఉంది కాబట్టి. సో ఇదనమాట ఫైనల్ స్టేజ్లో ఇంకొక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది, చిక్కబడుతుంది. ఈ గ్రేవీనెస్ ఉన్నప్పుడు సరిపోతుంది, ఎందుకంటే నేను దోశలో యాడ్ చేసుకొని తింటున్నాను. మీరు మటన్లో కూడా, మటన్ రైస్తో కూడా తినొచ్చు. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.